Okay sir.
నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం 10 రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి ఉన్నదైతే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి సార్ పేరు వచ్చేసి రమేష్ గారు. సార్ వచ్చేసి అమెరికాలో ఉంటారండి, యూఎస్ఏలో ఉంటారు. సార్ అమెరికా నుండి అయితే నాకైతే ఫోన్ చేసి ఈ బండి నాకు కావాలని చెప్పేసి అయితే వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా లోకల్ నుంచే నాకైతే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. రిమైనింగ్ బ్యాలెన్స్ 2-3 రోజుల తర్వాత పేమెంట్ చేసి బండి కొంచెం ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే చేపిద్దామని మొత్తం చేయించి పంపిమన్నారు. సర్వీసింగ్ కూడా చేపిమన్నారు. మొత్తం సర్వీసింగ్, ఎలాజ్మెంట్ అవన్నీ క్లియర్గా మొత్తం చేయించి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి బండి అయితే ఇప్పుడు నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. హైదరాబాద్లో సార్కి తెలిసిన వాళ్ళు అయితే పికప్ చేసుకుంటారు బండి అయితే. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Mahindra XUV500 W8 variant అండి. 2015 మోడల్, 2015 మోడల్, సెకండ్ ఓనర్ బండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 65,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు, ఒరిజినల్ వెహికల్ అండి. ఈ బండి నేను సార్ వాళ్ళకి ఢిల్లీలో 5,20,000 రూపాయలకైతే ఇప్పించానండి. నా కమిషన్, ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేటు. ఈ బండికే కాదండి, ఏ బండికైనా సరే కమిషన్, ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేట్గా ఉంటాయి. బండి ప్రైస్లో నేను ఏది కూడా ఇంక్లూడ్ కలిపి చెప్పనండి, సపరేట్గా ఇవ్వాల్సింది ఉంటుంది. 20,000 నా కమిషన్ తీసుకుంటాను. 20,000 అయితే చిన్న బండికి అయితే 20,000 తీసుకుంటారు, పెద్ద బండికి అయితే 22,000 తీసుకుంటారు హైదరాబాద్ వరకు కంటైనర్కి అయితే. ఈ బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే మీకు చూపెడతాను, చూడండి. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఇది 2015 W8 variant అండి. 65,000 కిలోమీటర్ తిరిగింది. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించమంటే ఫుట్ రెస్ట్లు అవి చేయించాను. 65,000 కిలోమీటర్లు అయితే తిరుగుతుందండి, చూసుకోవచ్చు. డోర్ ఓపెన్ అయితే కూడా అది క్లియర్గా చూపిస్తుంది. ఇది ఇంతకు ముందు లేదు. నేను సార్ చిన్న చిన్న ఏమన్నా ఉంటే మొత్తం చేయించమన్నారు. నేనైతే అన్ని క్లియర్గా దీంట్లో ఇన్స్టాల్ అయితే చేయించాను. దీంట్లో క్యాంపస్ అనేది ఒకటి ఉంటుందండి. ఇంతకుముందు ఆండ్రాయిడ్ ఒకటే ఉంది. క్యాంపస్ అనేసి ఒకటి వైరింగ్ కిట్ ఉంటుంది. అది చేయించుకుంటే ఏమవుతుందంటే మనం డోరు ఇట్లా ఓపెన్ చేస్తే కూడా మనకి క్లియర్గా చూపిస్తుంది. మనకి డోర్ క్లోజ్ అయింది, ఓపెన్ అయింది. రైట్, ఓకే, పోయింది, చూసుకోవచ్చు. దీంట్లో ఫీచర్స్ ఏంటంటే ఇది కార్లు ఇన్ఫో అని ఉంటుంది.
దీంట్లో మనకి ఆర్పిఎం ఎంత ఉంది, ఎంత చూపిస్తుంది, ప్లస్ టెంపరేచర్, 10 లీటర్స్ డీజిల్ ఎంత ఉంది, ఓకే, ఈ క్లీనింగ్ ఫ్లూయిడ్ ఇవన్నీ కూడా మొత్తం క్లియర్గా చూపిస్తుంది. ఈ రెడ్ మార్క్ ఉన్నది సీట్ బెల్ట్ అండి. సీట్ బెల్ట్ మనం పెట్టుకోలేదు కాబట్టి మనం అది రెడ్ మార్క్లో చూపిస్తుంది. సీట్ బెల్ట్ పెట్టుకుంటే సో అదైతే వెళ్ళిపోతుంది. ఇంకోసారి అది కూడా చేసి చూపిస్తున్నాను చూడండి, చూసుకోవచ్చు. నేను సీట్ బెల్ట్ అయితే ఇన్స్టాల్ చేశాను, పోయింది అది. సో ఇదంతా నేను రివర్స్ కెమెరా కూడా మనకి చూపిస్తుంది. ఓకే, సెన్సార్లు కూడా చూపిస్తుంది. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. అచ్చా, ఈ డోర్ లాక్ బయట ఇందాక ఎందుకు డోర్ ఓపెన్ చూపిస్తుందా అనిపించింది. డోర్ లాక్ అది ఇప్పుడు చూసుకోవచ్చు. డోర్ ఓపెన్ చేసాను, పడిపోయింది, క్లోజ్ అయిపోయింది. ఇది బయట హ్యాండిల్ ఇలానే ఆగిపోయింది నేను ఇందాక తీయడం వల్ల. సో అందుకోసం అది డోర్ ఓపెన్ చేసి చూపించారు. ఇంకా బాడీ కవర్ కూడా సార్ వాళ్ళు పంపించమంటే బాడీ కవర్ కూడా తీసుకొని, ఇది లోయర్ గ్రానిష్ అండి. లోయర్ గ్రానిష్ అంటే సో ఇక్కడ ఇట్లా వస్తుందండి. దీనికి ఫ్రంట్ రెండు, బ్యాక్ కూడా వస్తుంది, మూడు అనమాట. ఇవి లోయర్ గ్రానిష్. పెర్ఫ్యూమ్ కూడా ఒకటి పంపించమంటే అందులో పెట్టేసి అయితే పంపించేస్తాను నేను. రేర్ గార్డ్ కూడా వేయించానండి, చూసుకోవచ్చు. ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించమంటే ఈరోజు మార్నింగ్ తీసుకొని డెలివరీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేయించి అయితే నేనైతే బండి అయితే పంపిస్తున్నాను. భయ్యా ఎక్ బార్ ఇధర్ ఆజా. తన కంటైనర్ ఇధర్ ఇధర్ आप नहीं है, पकड़ो. ठीक है. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడతామని అయితే వెహికల్ మొత్తం ఒకసారి క్లియర్గా చూపించాను. ఈ బండి నేను సార్ వాళ్ళకి 5,20,000 రూపాయలకి అయితే ఇప్పించానండి ఢిల్లీలో. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇచ్చారు. హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. హైదరాబాద్లో సార్కి తెలిసిన వాళ్ళు అయితే రిసీవ్ చేసుకుంటారు. 65,000 కిలోమీటర్ తిరిగిందండి. 2015 W8 XUV500. Okay sir, ఈ బండి అయితే ఇప్పుడైతే హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. చలో నికాలో భయ్యా. రోజు వర్షాలు పడుతున్నాయండి ఇక్కడ.